Hello everyone, welcome to Neelu Taro Talks and good morning అందరికీ. I hope మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ అలాగే ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇన్ఫర్మేషన్ కనుక మీకు వాల్యుబుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకా ఏదైనా personal readings and reunion remedies, ఏదైనా ప్రాబ్లం గురించి డౌట్స్ క్లారిఫై చేసుకోవాలి అనుకున్నా మీరు నాకు స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ చేసి నన్ను కన్సల్ట్ అవ్వచ్చు. అండ్ మీ ఇన్ఫర్మేషన్ కాన్ఫిడెన్షియల్గా ఉంటుంది, ఎవరికి కూడా స్ప్రెడ్ అవ్వదు. ఓకే, సో ఈ విషయంలో మీరు ఎలాంటి భయాలు పెట్టుకోవద్దు. మీ ఇన్ఫర్మేషన్ ఏదైతే మాకు ప్రొవైడ్ చేస్తారో అది కాన్ఫిడెన్షియల్గానే ఉంచుతాం, సరేనా? సో ఈరోజు రీడింగ్ ఏంటంటే, ఈరోజు reading love reading and timeless reading and general reading. ఈ రీడింగ్ మీరు ఎప్పుడైనా ఏ టైంకైనా చూసుకోవచ్చు, సరేనా? సో ఇక్కడ twenty to thirty percent points కనుక మీకు రెజొనేట్ అవుతున్నాయి అంటే ఈ రీడింగ్ మీకోసమని అర్థం చేసుకోండి. అండ్ అవ్వలేని వాళ్ళు దీని ఒక ఎంటర్టైన్మెంట్ లాగా చూడండి, ఎవరు డిసప్పాయింట్ అయితే అవ్వద్దు. అండ్ ఇక్కడ చూసే వాళ్ళు మేల్స్ అయితే ఇది ఫీమేల్ గురించి, అండ్ ఫీమేల్స్ అయితే ఇది మేల్ గురించి, ఈ విధంగా అర్థం చేసుకోండి. సో ఈరోజు టాపిక్ ఏంటంటే, ఏదో ఒక టైంలో ప్రతి ఒక్కరి లైఫ్లో ఎవరో ఒకరు బాధ పెట్టి మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. అండ్ ఇక్కడ లవర్ కావచ్చు, హస్బెండ్ కావచ్చు, బంధువులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, అత్తమామలు కావచ్చు, సో ఎవరైనా సరే పలానా వాళ్ళ నుంచి మీరు ఏ తప్పు చేయకుండా మిమ్మల్ని తప్పు పట్టి, మిమ్మల్ని బాధ పెట్టి, మిమ్మల్ని దూరం పెట్టి ఉంటే ఆ పర్సన్స్ ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఆ రీడింగ్ అయితే ఈరోజు చూద్దాం. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అండ్ ఈరోజు అందరూ మేనిఫెస్ట్ చేసుకోండి. అండ్ కార్డ్స్ షఫుల్ చేసేటప్పుడు మీరు కార్డ్స్ మీద దృష్టి పెట్టి మేనిఫెస్టేషన్ చేసుకోవాలి, ఎందుకంటే కార్డ్స్ మిమ్మల్ని ఉద్దేశించి తీస్తున్నాం కాబట్టి. కార్డ్స్ షఫుల్ చేసేటప్పుడు మీరున్న సిచ్యువేషన్ ఏంటి అనేది మీరు మనసులో ఒకసారి తలుచుకొని మేనిఫెస్టేషన్ కనుక చేసుకున్నట్లయితే కార్డ్స్ మీకు దగ్గరగా రావడం అయితే జరుగుతుంది. ఓకే, సో కార్డ్స్ షఫుల్ చేసేటప్పుడు మీ మనసు మొత్తం దీని మీదనే ఉంచండి, అప్పుడు మీకు మీకే ఈ రీడింగ్ అన్నట్టుగా మీరు ఫీల్ అవుతారు, సరేనా? సో రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మీ నుంచి లాభం పొంది, మీ నుంచి సహాయం పొంది, తర్వాత మిమ్మల్ని తప్పు పట్టి మీ మీదనే నిందలు వేసి వెళ్ళిపోయినటువంటి ఆ పర్సన్ సిచ్యువేషన్ ఇప్పుడు ఎలా ఉంది అనేది చూద్దాం. సో ఇప్పుడు చూస్తున్నది మీ పర్సన్స్ గురించి, ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టారో వాళ్ళ ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉన్నారు, మీ విషయంలో అసలు ఏమనుకుంటున్నారు, మీ విషయంలో ఏదైనా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారా, ఏదైనా తప్పు చేసాం వాళ్ళ విషయంలో అలా చేసి ఉండకూడదు అని ఏమైనా ఫీల్ అవుతున్నారా, అసలు వాళ్ళు ఫేస్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్స్ ఏంటో చూద్దాం ఒకసారి. ఇది కొంచెం మీకు కొంచెం రిలాక్స్ ఇస్తుంది.
సో కార్డ్స్ షఫుల్ చేసేటప్పుడు దృష్టి మొత్తం ఇక్కడే పెట్టి మేనిఫెస్ట్ చేసుకోండి. అప్పుడు కార్డ్స్ మీకు మీకోసమే ఈ కార్డ్స్ తీస్తున్నట్టుగా మీరు ఫీల్ అవుతారు. సో మీ మిమ్మల్ని తప్పు పట్టి మీ మీ ద్వారా సహాయం పొంది మిమ్మల్ని లేనిపోని నిందలు వేసి మీతో అందరితో మాటలు అనిపించి మీకు అవమానం చేసి వెళ్ళిపోయినటువంటి పర్సన్ సిచ్యువేషన్ ఎలా ఉంది? సో మిడిల్లో నుంచి తీద్దాం cards. So six of cups, గతంలో ఏవైతే వాళ్ళు అనుకున్నారో అండ్ మీ మధ్య ఉన్నటువంటి కన్వర్జేషన్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ వాళ్ళు మెమొరీ అంటే గుర్తు తెచ్చుకుంటున్నారు. మీ మధ్య ఉన్నటువంటి ఆ మెమొరీస్ కావచ్చు అండ్ మీరు ఉన్నటువంటి ఆ సిచ్యువేషన్లో మీరు మీ పర్సన్కి ఎంత సపోర్ట్ ఇచ్చారో, ఎంత హెల్ప్ చేశారో, ఇవన్నీ మీ పర్సన్కి ఇప్పుడు ప్రజెంట్ గుర్తు వచ్చి అయితే వాళ్ళు ఒక్కటొక్కటిగా గుర్తు చేసుకోవడం అయితే జరుగుతుంది. అండ్ ఇంకా మీ పర్సన్ ఏది మర్చిపోలేదనే చెప్పాలి. బట్ స్టార్టింగ్లో ఏదైతే మీరు చా అంటే మీకు కూడా తెలియకుండా మీ పర్సన్ మిమ్మల్ని చాలా బాధ పెట్టడం అయితే జరిగింది. అండ్ ఇక్కడ ఈ కార్డ్ని బట్టి చూస్తుంటే ఇక్కడ మీ పర్సన్కి మీకు ఏదో గ్యాప్ అయితే ఉంది. మీ ఇద్దరు ఇప్పుడు ప్రజెంట్ అయితే దూరంగా ఉన్నారు, దగ్గరగా అయితే లేరు. అండ్ ఇక్కడ ఎవరైనా కావచ్చు, ఎవరైతే మీ మనసులో మీరు ఆ పర్సన్ గురించి బాధపడుతున్నారో వాళ్ళు ఇప్పుడు మీకు దగ్గరగా అయితే లేరు, కొంచెం దూరంగా ఉన్నారు. కానీ ఇప్పుడు మీ పర్సన్ అయితే మిమ్మల్ని గుర్తు తెచ్చుకుంటున్నారు అండ్ వాళ్ళు చేసిన మిస్టేక్స్ ఒక్కటొక్కటిగా వాళ్ళకి గుర్తు వస్తున్నాయి. సో తర్వాత చూద్దాం ఇంకా మీ పర్సన్ ఏమేమి సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నారో. ప్రస్తుతానికైతే మీరు మీ పర్సన్ పాస్ట్ గురించి అయితే తలుచుకొని వాళ్ళు బాధ అయితే పడుతున్నారు అండ్ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారా లేదా అనేది మనం ఫర్దర్ కార్డ్స్ని చూసి తెలుసుకుందాం. అండ్ ఇక్కడ సిక్స్ ఆఫ్ కప్స్ విషయానికి వస్తే, సో ఈ కార్డ్ని బట్టి చూస్తే పాస్ట్ని తలుచుకొని కొంచెం ఫీల్ అవ్వడం కావచ్చు అండ్ పాస్ట్లో ఉన్నటువంటి రిలేషన్షిప్ కావచ్చు, మీరు ఎంత ప్రొటెక్ట్ చేశారు మీ పర్సన్కి, ఎంత సపోర్ట్ ఇచ్చారు అండ్ మీకు మీరు ఏమేమి చేశారు ఆ పర్సన్ కోసం, సో ఇవన్నీ వాళ్ళు నిద్రపోయినప్పుడు గుర్తు చేసుకున్నటువంటి విషయాలు. ఓకే, సో ఫర్దర్ చూద్దాం ఇంకా మీ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారు, అసలు ఇంకా మీ పర్సన్ ఏమేమి ఫేస్ చేస్తున్నారు చూద్దాం.
So one more card. Okay, five of pentacles. So ఈ కార్డ్ ద్వారా మనకి ఇంకా ఒకటి క్లారిటీ ఏంటంటే, ఇప్పుడు మీ పర్సన్ చుట్టూ ఎవ్వరూ లేనట్టుగా మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు, ఒక లోన్లీనెస్గా ఫీల్ అవుతున్నారు. అండ్ ఇక్కడ మనీ లాస్ కూడా కనిపిస్తుంది. అండ్ నమ్మకం లేకపోవడం, తన మీద తనకు నమ్మకం లేకపోవడం, అండ్ వరీస్ ఎక్కువైపోయాయి. అండ్ ఏ ఎవరు సపోర్ట్గా లేరు, ఇన్సెక్యూరిటీ ఇష్యూస్, భయాలు అనేవి స్టార్ట్ అయ్యాయి మీ పర్సన్కి. అండ్ ఎందుకంటే మీరు మీ పర్సన్ లైఫ్లో ఎప్పుడైతే ఉన్నారో అప్పుడు భయాలన్నీ లేవు, మీరు ఉన్నారు అనే ఒక ధైర్యం అప్పుడు ఉండింది. ఎప్పుడైతే మీ నుంచి దూరం అయిపోయారో అప్పటి నుంచి మీ పర్సన్కి ఒక భయం అనేది స్టార్ట్ అయింది, ఇన్సెక్యూరిటీ ఇష్యూస్. ఎందుకంటే మీ పర్సన్ చుట్టూ కొంచెం నెగటివ్ పీపుల్స్ ఆ మైండ్ అనేది అలా క్రియేట్ చేసేసారు. మీ నుంచి ఎక్కువ నెగటివిటీ అనేది స్ప్రెడ్ చేసేసి మిమ్మల్ని దూరం అయితే చేశారు. కానీ మీ పర్సన్ కూడా అప్పుడు తప్పు చేశారు. మీ పర్సన్ చాలా వరకు అయితే పెద్ద తప్పే చేశారు మీ విషయంలో. చెప్పుడు మాటలు విని మిమ్మల్ని దూరం చేసుకోవడం చాలా పెద్ద తప్పు. ఆ తప్పు వల్ల మీ పర్సన్ ఇప్పుడు అనుభవిస్తున్నారు. ఎందుకంటే ఒక ఐసోలేషన్లో పెట్టిన పేషెంట్, ఐసీయూలో పెట్టిన పేషెంట్స్ ఎలా ఉంటారో అలా మీ పర్సన్ ఉండిపోయారు. ఇప్పుడు చాలా వరీ అయితే అవుతున్నారు, మైండ్ అయితే చాలా డిస్టర్బ్డ్గా ఉంది అండ్ భయం అనేది స్టార్ట్ అయిపోయింది. అండ్ లైఫ్ మీద ఒక హోప్ అనేది లేకుండా మీ పర్సన్కి అయితే తయారైంది. అండ్ ఏ దేని మీద హోప్ లేకపోవడం అండ్ మనీ లాస్, మనీ కూడా ఎక్కువగా నిలవట్లేదు మీ పర్సన్కి. అప్పట్లో చాలా యాటిట్యూడ్ ఉన్నటువంటి మీ పర్సన్ ఎంతో ఈగో చూపించారు మీ విషయంలో. అప్పుడు మీరు ఎంతగానో చెప్పడానికి ప్రయత్నించినా మీ మాట అస్సలు వినిపించుకోకుండా మిమ్మల్ని దూరం అయితే చేసుకున్నారు మీ పర్సన్. కాబట్టి ఇప్పుడు వాళ్ళు చేసినటువంటి మిస్టేక్ ఏంటో, సో ఈ కార్డ్కి ఈ కార్డ్కి కనెక్షన్ అదే. మీ పర్సన్ పాస్ట్లో ఏదైతే ఉన్నాయో, మీ మధ్య ఉన్నటువంటి మెమొరీస్ ఏవైతే ఉన్నాయో అవి తలుచుకోవడము అండ్ వాటి వల్ల మీ పర్సన్ ఇంకా ఎక్కువ డీప్గా ఆలోచించి ఆలోచించి డిస్టర్బ్ అయిపోవడం కావచ్చు. అండ్ లోన్లీనెస్ అండ్ ఐసీయూలో పెట్టిన ఆ పేషెంట్ ఎలా ఫీల్ అవుతారో అలా అయిపోయారు. అండ్ మీ పర్సన్ చుట్టూ ఎవరు లేనట్టుగా, పర్సన్ ఒక్కరే ఉండిపోయినట్టుగా, ఇన్సెక్యూరిటీ ఇష్యూస్, తనని ఎవరు చూసుకోరేమో సరిగ్గా, ఇంకా నాకు ఎవరు లేరేమో అన్నట్టుగా మీ పర్సన్ అయితే ఫీల్ అవ్వడం అయితే జరుగుతుంది. బట్ నలుగురికి తెలియకపోవచ్చు, బట్ లోపల లోపల అయితే ఆ ఫీలింగ్ అయితే మీ పర్సన్లో ఉంది. బట్ మీరు అనుకోవచ్చు మా పర్సన్ మమ్మల్ని వదిలేసి చాలానే బాగానే ఉన్నారు, బట్ ఇదంతా అబద్ధమని. అలా ఏమి ఉండదు. ఎందుకంటే ఏ పర్సన్ అయినా సరే అవతల వాళ్ళకి వాళ్ళు డౌన్ అయినట్టుగా కనిపించుకోరు. బాధ అనేది ఏ ఎంతున్నా అది లోపలే ఉంటుంది, అది మనకి ఎవరికి తెలీదు. చాలామంది తెలుసుకొని తెలుసుకొని మమ్మల్ని మాట్లాడాలి, మాతో జా మా మీద జాలి పడాలని ఎవరు కోరుకోరు. కాబట్టి చాలా వరకు లో బాధ అనేది ఉంది, బట్ అది ఎవరికి చెప్పుకోలేదేమో. బట్ మీ ఇక్కడ అందరికీ వర్తిస్తుందని చెప్పను, చాలా కొంతమందికి ఈ పాయింట్స్ అనేది రెజొనేట్ అవుతాయి. ఓకే, ఈ దూరం ఎక్కడైతే దూరం ఎప్పుడైతే పెరిగిందో ఈ దూరం వల్ల మీ పర్సన్ ఆ గ్యాప్ ఎంత వచ్చిందో ఆ గ్యాప్ ఇంకా రాను రాను ఇంకా లోన్లీనెస్కి ఎక్కువ గురవుతున్నారు. అండ్ ఫినాన్షియల్ లాస్ కావచ్చు, అండ్ అన్ని విధాలుగా లైఫ్లోనే లాస్ అయిపోయినట్టుగా మీ పర్సన్ ఒక ఇన్సెక్యూరిటీ ఇష్యూస్ అండ్ భయాలు అయితే పెట్టుకుని ఉన్నారు మీ పర్సన్. ఓకే, అండ్ మీ పర్సన్ చుట్టూ ఉన్నటువంటి ఆ నెగటివ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో అప్పుడు వాళ్ళ వాళ్ళే ఎక్కువ అనుకున్నటువంటి మీ పర్సన్ ఇప్పుడు వాళ్ళని కూడా దూరం పెట్టడం అయితే జరిగింది. అండ్ మీ పర్సన్ అంతకు మీ పర్సన్ చేసుకోవడం అయితే ఏదైనా మీ పర్సన్కి అసలు దేని మీద హోప్ లేదు, బట్ సాడ్లో అయితే ఉండిపోయారు. ఓకే, సో నెక్స్ట్ కార్డ్ చూద్దాం ఇంకా మీ పర్సన్ ఏవే ఫేస్ చేస్తున్నారో. మిమ్మల్ని దూరం చేసుకున్న తర్వాత మీ పర్సన్ అసలు ఏం ఫీల్ అవుతున్నారో చూద్దాం, ఇంకా ఏమేమి సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తున్నారు. సో ఆటోమేటిక్గా మనకు కార్డు పడింది ఎయిట్ ఆఫ్ సోర్డ్స్. సో చెప్పాను కదా, మీ పర్సన్ చుట్టూ ఉన్నటువంటి ఆ సిచ్యువేషన్స్ చాలా నెగిటివిటీ ఎక్కువగా ఉంది. మీ పర్సన్ని ఫుల్ ఆఫ్ మైండ్ కంట్రోల్ అంటే అన్ని అన్ని విధాలుగా మీ పర్సన్ని వాళ్ళ కంట్రోల్లోకి తీసేసుకొని ఈ నెగిటివ్ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగా ఇరికిచ్చేసారు మీ ఫ్రెండ్ మీ పర్సన్ని. బట్ మీ పర్సన్ చేసేది మిస్టేక్ అని తెలుసు మీ పర్సన్కి, కానీ మీ పర్సన్ అందులో నుంచి బయటకు రాలేకపోయారు. బట్ మీరేంటి, సో ఈ కార్డ్కి ఈ కార్డ్కి కనెక్షన్ చూస్తే ఎందుకు ఇప్పుడు ఈ కార్డ్కి ఈ కార్డ్కి కనెక్షన్ అయితే ఉంది. ఇక్కడ మీ పర్సన్ ఐసీయూలో పెట్టిన ఒక లోన్లీనెస్గా ఫీల్ అయిపోతున్నారు. బట్ ఎందుకు అంటే కొన్ని విషయాల్లో తను చిక్కుకుపోయారు. సో అక్కడ నుంచి బయటకు రాలేకపోతున్నారు, అందువల్ల మీ వరకు వాళ్ళు చేరుకోలేకపోతున్నారు, మీకు అపాలజీ కూడా చెప్పలేకపోతున్నారు. అది మీ పర్సన్ ఫేస్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఇప్పుడు ప్రజెంట్. సో ఈ కార్డ్కి ఈ కార్డ్కి కనెక్షన్ అయితే మనకు చాలా ఉంది అని చెప్పవచ్చు. సో త్రీ కార్డ్స్ కనెక్టివ్గానే మనకు వచ్చాయి. బట్ థర్డ్ కార్డ్కి విషయానికి వస్తే మీ పర్సన్ మా అన్ని విధాలుగా ఆలోచనల పరంగా కావచ్చు అండ్ మనీ పరంగా కావచ్చు, సో ఏదైనా ఒక విషయం గురించి ఓన్ డిసిజన్ తీసుకోవాలన్నా కూడా మీ పర్సన్ భయపడడానికి అండ్ ఆలోచనల నుంచి బయటకు రాలేకపోతున్నారు. అదే ఏదో ఏదో మీ పర్సన్ని ఏదో అడ్డుకుంటుంది, ఎవరో బాగా ఇబ్బంది పెడుతున్నట్టుగా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. సో వాళ్ళని ఎవరో కంట్రోల్ చేసి వాళ్ళని అదుపులోకి తీసుకొని వాళ్ళు ఏది చెప్తే అది వినేలాగా మీ పర్సన్ అయితే చేస్తున్నారు. అండ్ మీ వరకు ఎవరైతే ఉన్నారో ఆ నెగిటివ్ పీపుల్స్ కావచ్చు అండ్ మీ మీరు మీరు మీ పర్సన్ అంటే ఇష్టపడని వాళ్ళు కావచ్చు, వాళ్ళని మీ పర్సన్ని మీ వరకు చేరుకొనివ్వకుండా వీళ్ళు అడ్డుపడుతున్నారు. కాబట్టి మీ పర్సన్ ఇక్కడ చిక్కుకుపోయినట్టుగా మనకు తెలుస్తుంది. కాబట్టి మీ పర్సన్ ఐసీయూలో పెట్టిన పర్సన్ లాగా ఫీల్ అవుతున్నారు. అండ్ దానికోసం ఈ దూరంలో ఏదైతే ఉందో ఆ మెమొరీస్ అన్నిటినీ మీ పర్సన్ తలుచుకుని అయితే ఫీల్ అయితే అవుతున్నారని చెప్పవచ్చు. అండ్ ఇంకా త్రీ కార్డ్స్ అయితే చూద్దాం.
సో మెడిలో నుంచి తీద్దాం. So strength so strength card మీ పర్సన్కి మీ పర్సన్ని మీ పర్సనే మోటివేట్ చేసుకునే విధంగా కొంచెం ధైర్యం తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు ఇప్పుడిప్పుడే. కాబట్టి మీ పర్సన్ ఎంతో మీ నుంచి దూరమైన కొన్ని మంత్స్కే మీ పర్సన్ చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేశారు. అండ్ తర్వాత మీ తను చేసిన మిస్టేక్ ఏంటో కూడా తెలిసింది. ఆ తెలిసిన తర్వాత కూడా మీ వరకు ఎందుకు రాలేదు అంటే ఆ చుట్టూ ఉన్నటువంటి పీపుల్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ని ఫుల్గా కంట్రోల్లోకి తీసుకొని అండ్ మీ వరకు చేరుకొని ఇవ్వకుండా లేనిపోని మాటలు చెప్పి అడ్డుకోవడం జరుగుతుంది. అండ్ మీ పర్సన్ కూడా పర్సనల్గా సో ఇంత చేసినా నేను మళ్ళీ తన దగ్గరికి వెళ్ళి అపాలజీ అడిగితే నన్ను క్షమిస్తారో లేరు అనేసి కూడా బాధపడుతున్నారు. అండ్ వాళ్ళకి వెళ్ళడానికి కూడా ఏదో ఒకటి అడ్డం అయితే వస్తుంది. మీ పర్సన్ మీకు మీ వరకు రావాలని అయితే ప్రయత్నం చేస్తున్నారు, కానీ ఎందుకో ఆగిపోతున్నారు. ఎందుకు అంటే వాళ్ళకి మొహమాటమో లేకపోతే యాటిట్యూడో ఈగో అని మనం చెప్పలేం. కానీ ఎందుకంటే వాళ్ళు దిగలేరు. వాళ్ళు దిగజారి అంటే వాళ్ళు చేసిన మిస్టేక్కి వాళ్ళు మళ్ళీ సారీ చెప్పుకోవడానికి కూడా వాళ్ళకి మొహం రావడం లేదు. అలా అయితే మీ పర్సన్ అందుకే మీ పర్సన్ మీరు వరకు రాలేకపోతున్నారు. ఎందుకంటే అప్పుడు మీరు చాలా బాధపడ్డారు మీ మీ పర్సన్ విషయంలో. మీ పర్సన్ ఏవైతే మిస్టేక్స్ చెప్తున్నారో అవి చేస్తున్నారో అవి మీ పర్సన్కి ప్రతిదీ మీరు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేశారు. బట్ మీ పర్సన్ మీకు ఛాన్స్ ఇవ్వలేదు. మీ పర్సన్ మీకు అసలు ఛాన్స్ ఇవ్వలేదు మాట్లాడడానికి. కాబట్టి ఇప్పుడు అవన్నీ గుర్తొస్తున్నాయి. అప్పుడు మీరు చెప్పింది విని ఉంటే ఈరోజు లైఫ్ వేరేలా ఉండేది అని కూడా మీ పర్సన్ అనుకుంటున్నారు. ఇప్పుడిప్పుడే కొంచెం ధైర్యం తెచ్చుకొని ముందుకు రావడానికి అయితే ప్రయత్నం చేస్తున్నారు. సో అందుకే స్ట్రెంగ్త్ కార్డ్. సో ఈ కార్డ్కి ఈ కార్డ్కి కనెక్షన్ అయితే ఉంది. సో ఎంత చిక్కుకుపోయి ఉన్నా కూడా వారు ధైర్యంగా ఉండడానికి ప్రయత్నిస్తున్నారు. బట్ మైండ్ అయితే ఒక స్టేబుల్గా లేదని చెప్పవచ్చు. సో చూద్దాం, ఇంకా ఒక కార్డ్ చూద్దాం. సో ఇంకా ఏం ఏం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు మీ పర్సన్స్ మిమ్మల్ని దూరం చేసుకున్న తర్వాత అసలు ఏం ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు? సో సెవెన్ ఆఫ్ కప్స్ అంటే భ్రమల్లో ఉండటం. సో ఈ కార్డ్స్ అన్నిటికీ కనెక్టివ్గా చాలా మంచి కార్డ్స్ అయితే వస్తున్నాయి. అండ్ మీ పర్సన్ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బాధపడుతున్నదంతా మనకు ఒక కనెక్టివిటీగా వస్తున్నాయి కార్డ్స్.
ఇక్కడ సెవెన్ ఆఫ్ కప్స్ ద్వారా మనకి ఏమర్థం అవుతుందంటే, మీ పర్సన్ మీరు లేకపోయినా మీతో మాట్లాడుతున్నట్టుగా, మీ భ్రమలో అంటే ఏదైనా డ్రీమ్స్లో కావచ్చు, అండ్ మీరు లేకపోయినా ఉన్నట్టుగా ఊహించుకొని మీతో అపాలజీ చెప్పుకోవడం, మీతో మీ మాట్లాడినట్టు ఊహించుకోవడం, ఇమాజినేషన్లో ఉండటం, ఇలా అయితే ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. ఒంటరిగా మా కూర్చొని మాట్లాడుకోవడం, మీతో సారీ చెప్తున్నట్టుగా ఫీల్ అవ్వడం, మీరేమంటారు అన్నట్టుగా మాట్లాడుకోవడం, మీ వాళ్ళతో వాళ్ళే మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. సో ఈ సెవెన్ ఆఫ్ కప్స్ ద్వారా మనకు అదే స్పష్టమవుతుంది. మీ పర్సన్ ఒక గాల్లో మాట్లాడుతున్నట్టుగా, వాళ్ళు వాళ్ళలో వాళ్ళే అపాలజీ చెప్పుకుంటూ, మీరు లేకపోయినా ఉన్నట్టుగా మాట్లాడుకుంటూ, సో ఈ విధంగా తలుచుకొని తలుచుకొని బాధ్యత పడుతున్నట్టే కనిపిస్తుంది. సో మీ పర్సన్ మీరు ఏదైతే అనుకున్నారో అండ్ మీ తప్పకుండా మీ పర్సన్స్ మీ వాల్యూ తెలుసుకొని ఏదో ఒక రోజు బాధపడతారు అని మీరు అనుకున్నారు కదా, సో ఈ సిచ్యువేషన్ రానే వచ్చింది. మీ పర్సన్స్ అయితే బయటకు చెప్పుకోకపోయినా లోపలైతే ఆ బాధ అయితే పడుతున్నారు. ఇక్కడ అందరికీ వర్తిస్తుందని చెప్పలేను, బట్ ఎవరైతే జెన్యున్గా మీ మీ నుంచి చెప్పుడు మాటలు విని తప్పుగా అర్థం చేసుకుని ఎవరైతే వెళ్ళిపోయారో అలాంటి వాళ్ళు తప్పకుండా మీ విషయంలో రిగ్రెట్ ఫీల్ అయితే అవుతున్నారు. బట్ లోపల లోపలే వాళ్ళు బాధ ఎంత ఉంది అనేది బయటకు చెప్పుకోనకుండా బాధపడుతున్నారు. బట్ మళ్ళీ మీ వరకు రావాలి అంటే వాళ్ళకి మొహం లేదని చెప్పవచ్చు. బట్ మీకు సారీ చెప్పి మళ్ళీ మీతో రిలేషన్ కంటిన్యూ చేయాలి అనుకున్నా కూడా, మీతో ఫ్రెండ్షిప్ కావచ్చు, లేకపోతే ఏదైనా సంథింగ్ రిలేషన్షిప్ కావచ్చు, అది కంటిన్యూ చేయాలని వాళ్ళ మనసులో చాలా ఉన్నా కూడా వాళ్ళు చేసిన మిస్టేక్ వాళ్ళని ఆపేస్తుంది. ఏ మొహం పెట్టుకొని మీ దగ్గరికి వచ్చి అపాలజీ అడగాలి అనే ఉద్దేశంతో కూడా వీళ్ళు ఆగిపోవడం అయితే జరుగుతుంది. సో మీరు అడిగే ప్రశ్నలకి వాళ్ళ దగ్గర ఎలాంటి సమాధానాలు లేవు. సో మీరు ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారో, వాళ్ళు ఎలా ఆన్సర్ చెప్పాలో కూడా మీ పర్సన్స్కి అర్థం కావడం లేదు. కాబట్టి మీ పర్సన్స్ అందుకోసమే ఆగిపోతున్నారు రాకుండా. ఓకే, సో చూద్దాం, ఇంకా లాస్ట్ కార్డ్ చూద్దాం, ఇంకా మీ పర్సన్స్ ఏమేమి ఫేస్ చేస్తున్నారు. So last card, so queen of wands. Queen of wands card ఏం చెప్తుంది అంటే, ఏ ఇప్పుడు మీ పర్సన్ తెలుసుకున్నారు, ఎప్పుడే కానీ ఒకరి మాటలో మనం ఉండకూడదు, మనకంటూ సొంత నిర్ణయాలు తీసుకోవాలి, సెల్ఫ్ డిసిజన్స్ అనేది తీసుకోవాలి అనేది మీ పర్సన్ అనుకున్నారు. అండ్ ఎప్పుడు అయితే మిస్టేక్ చేశారో మీ పర్సన్ అప్పటి నుంచి ఒకరి మాటలు వినడం మానేశారు. బట్ ఏదైనా ఓన్గా వెతుకడం, ఓన్గా చేయడం, ఏదైనా ఓన్గా ఆలోచించడం అయితే స్టార్ట్ చేశారు. అండ్ వాళ్ళ కోసం వాళ్ళు ఉన్నట్టుగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇన్నాళ్ళు ఒకరి మాటలో ఉన్నటువంటి మీ పర్సన్ ఇప్పుడు తనకు తానుగా డిసిజన్స్ తీసుకోవడం కావచ్చు, తనకు తానుగా ఆలోచించడం కావచ్చు, సో తనకి ఏది కావాలో అది తీసుకోవడం కావచ్చు. ఇప్పుడిప్పుడే తనకు అర్థమవుతుంది తన లైఫ్లో ఎవరు ఇంపార్టెంట్, ఎవరు ఇంపార్టెంట్ కాదు అని మీ పర్సన్ ఇప్పుడిప్పుడే తెలుసుకోవడం అయితే జరిగింది. సో దానికోసం అయితే వాళ్ళు వెతుకుతున్నారు. అండ్ ఇక్కడ మీ పర్సన్ ఒక స్పయింగ్ అయితే కూడా చేస్తున్నారు మీ విషయంలో. మీరు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఈ విషయాలు కూడా తెలుసుకోవడానికైతే ప్రయత్నం చేస్తున్నారు. అండ్ ఇవన్నీ ఒకదానికి ఒకటిగా కనెక్ట్ కనెక్టింగ్ కార్డ్స్ అయితే చాలా చక్కగా వచ్చాయి. సో ఈ కార్డ్స్ అన్ని ప్రకారము చూస్తే మీ పర్సన్ మీ విషయంలో ఏదైతే మిస్టేక్ చేస్తున్నారో ఆ మిస్టేక్ చాలా త్వరగా రియలైజ్ అవ్వడం జరిగింది. మీ విషయంలో చేసిన మిస్టేక్స్ ఏవో కూడా తెలుసుకోవడం జరిగింది. అండ్ కాలం మీకు ఏదైతే మీ పర్సన్ అన్యాయం చేసి ఉండవచ్చు, లేకపోతే లేనిపోని నిందలు వేసి ఉండవచ్చు, అండ్ చుట్టుపక్కల వాళ్ళ దగ్గర కూడా మీ గురించి లేనిపోని బ్లేమ్స్ చెప్పి ఉండవచ్చు. మీ తప్పు లేకపోయినా మీ మీద లేనిపోని అబద్ధాలు చెప్పి అది ఎందుకు చేస్తున్నారు అంటే ఆ పర్సన్స్ మీ పర్సన్ చుట్టూ ఉన్నటువంటి మైండ్ మా పీపుల్ అలా ఉన్న మైండ్ని క్రియేట్ చేశారు మీ గురించి. సో మీ గురించి నెగటివిటీ ఎక్కువగా స్ప్రెడ్ చేయడం వల్ల మీ పర్సన్ ఎలాగైనా మిమ్మల్ని దూరం చేసుకోవాలన్న ఉద్దేశంతోనే మీ మీద లేనిపోని నిందలు వేసి అబద్ధాలు చెప్పి మిమ్మల్ని దూరం చేసుకున్నట్టయితే ఇక్కడ మనకు క్లియర్ అవుతుంది. కావాలనే మిమ్మల్ని మీ పర్సన్ దూరం చేసుకున్నారు, ఇక్కడ మీ తప్పు ఏమాత్రం లేదనే చెప్పవచ్చు. అండ్ మీరు మీ పర్సన్కి ఎంతో చేశారు, అవన్నీ మర్చిపోయి బట్ మీ పర్సన్ని మీరు నార్మల్గా మీకు ఇష్టం లేదు, ఈ రిలేషన్షిప్ కంటిన్యూ చేయడం ఇష్టం లేదు అని చెప్పి మీకు ఒక మాట చెప్పి ఉండింటే మీరు సైలెంట్గా తప్పుకునేటువంటి వాళ్ళు. కానీ మీకు బాధ ఏంటి అంటే మీ పర్సన్ మీ మీద లేనిపోని నిందలు వేసి మిమ్మల్ని ఏదో ఒక మాట అని మిమ్మల్ని బాధ పెట్టి వెళ్ళిపోవడం మీ మీకు అసలు నచ్చలేదు. అది మీకు చాలా బాధేస్తుంది, అది కొంచెం పెయిన్ఫుల్గా ఉంది, మీకు తీసుకోవడానికి అవ్వడం లేదు. ఎందుకంటే ఒకప్పుడు అంత మాటలు చెప్పిన మీ పర్సన్ ఇప్పుడు నన్ను ఈ విధంగా మాట్లాడడం ఏంటి అని మీకే ఒక క్వశ్చన్ అనేది రేజ్ అవుతుంది. ఓకే, సో దీనివల్ల మీరు చాలా అయితే బాధపడుతున్నారు. సో ఇక్కడ మ్యారీడ్ పీపుల్ కావచ్చు, అండ్ లవర్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, రిలేషన్స్ కావచ్చు, ఎవరైనా సరే బాగా ఇష్టపడిన పర్సను, ఎంతో నమ్మిన పర్సను మీ మీద ఒక నింద వేసి, ఎప్పుడైతే నింద వేసి మిమ్మల్ని మీ క్యారెక్టర్ని బ్యాడ్ చేసి వెళ్ళిపోవాలి అనుకోవడం అనేది చాలా రాంగ్. ఆ విషయంలో మీరు చాలా బాధపడుతున్నారు. బట్ చాలామందికి ఇక్కడ రివెంజ్ తీసుకోవాలన్న కోపం, అంటే కోపంలో వస్తున్నాయి కానీ మీ మనసులో నుంచి అవి ఏమీ లేవు. ఎందుకంటే మీరు రివెంజ్ తీసుకునే పర్సన్ కాదు. అండ్ కోపంలో ఒక్కొక్కసారి మీ పర్సన్ని మీద చాలా కోపంతో ఏవేవో పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తూ ఉంటారు. కానీ అవన్నీ ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు అంతవరకు వెళ్ళరు. బట్ ప్రయత్నాలు కొంత చేసి కొంతమంది ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ తప్పకుండా మీరు ఏదైతే బాధపడ్డారో దానికి తప్పకుండా మీ పర్సన్స్ ఏదో ఒక రోజు తెలుసుకోవాలి అని అయితే ఫీల్ అవుతున్నారు. మీ విషయంలో చాలా బాధ అయితే పడుతున్నారు. అప్పుడు మీతో ఉన్నటువంటి ఆ లైఫ్ వేరు, ఇప్పుడు మీ పర్సన్ ఉన్నటువంటి లైఫ్ వేరు. సో కాలం అనేది ప్రతి ఒక్కటి నోట్ చేసుకుంటుంది. మీకు ఏదైతే మీ పర్సన్ చేశారో దానికి డబల్ మీ పర్సన్కి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ విషయంలో మీరు ఏదైతే బాధపడ్డారో దానికి డబలే మీ పర్సన్ ఫేస్ చేస్తూ ఉండొచ్చు, ఉండ ఉంటారు కూడా. కాబట్టి ఈ విషయంలో మీరు ఏమాత్రం చింతించకుండా మీ పని మీరు చేసుకుంటూ ధైర్యంగా ఉండాలని అయితే ఈ యూనివర్స్ని నేను ప్రే చేస్తాను. అండ్ ఇక్కడ ఓవరాల్గా చూసుకుంటే ఎవరికి ఎవరు మోసం చేయడానికి రైట్ లేదు. ఒకవేళ అలా చేశారు అంటే అది చాలా రాంగ్. తప్పకుండా మీ పర్సన్స్ మీకు ఏ విషయంలో అయితే మిమ్మల్ని బాధ పెట్టారో దానికి రెండింతలు మీ పర్సన్స్ బాధపడతారు. బట్ బాధపడకూడదు, మీ పర్సన్స్ ఎలా అయినా వండుకొని నాకు అంత చెడ్డ మనసు లేదు అని మీరు అనుకున్నా కూడా కాలం ఎవరిని ఎలా ఎక్కడ పెట్టాలో ఏ ఎలా నిర్ణయించాలో కాలం నిర్ణయిస్తుంది. అది మన చేతుల్లో లేదు కాబట్టి సో మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. మీరు కాలానికి మాత్రమే తల వంచండి, ఇంకా పరిస్థితులకి అసలు తల వంచకండి. మీరు ధైర్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు రీడింగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. సో లాస్ట్గా మీకు యూనివర్స్ ఏం మెసేజ్ ఇస్తుందో చూద్దాం. ఇది మీకు సో యూనివర్స్ మెసేజ్ ఏంటో చూద్దాం. డౌట్. యూనివర్స్ ఇచ్చేటువంటి సలహా ఏంటి అంటే అదే చెప్తుంది యూనివర్స్, కాలానికి మాత్రమే మీరు తల వంచండి, పరిస్థితులకి కాదు. కాబట్టి మీరు ఏదైతే డౌట్స్ పెట్టుకున్నారో వాటిని అప్పటికప్పుడు క్లారిఫై అయితే చేసుకోండి. మనసులో ఏది డౌట్ఫుల్ పెట్టుకొని మీరు దాన్ని మనసులో పెట్టుకొని పైకి మాత్రం హ్యాపీగా ఉండొద్దు. ఎప్పటికప్పుడు బౌండరీస్ ఏవైతే ఉన్నాయో అవి క్లియర్ కట్గా తెలుసుకొని మీ మైండ్ అంతా క్లారిటీ అవుతేనే ముందుకెళ్ళండి. క్లారిటీ అయ్యే వరకు ఎంత కొంచెం డౌట్ ఉన్నా కూడా మీరు దాని మీద ఫైట్ చేసి ఆ డౌట్ క్లారిఫై చేసుకొని మైండ్ అయితే ఫ్రీగా మీరు ఉండాలి అనేది యూనివర్స్ గైడ్ చేస్తుంది. మీ లైఫ్లో ఏది అనుమానంగా అనిపించినా కూడా ముందు దాని నుంచి సొల్యూషన్ తీసుకోండి. అసలు ఎక్కడ ఎందుకు వచ్చింది డౌట్, అసలు డౌట్ వల్ల మీరు ఏం ఫేస్ చేస్తున్నారు, ఎంతవరకు క్లారిటీ కావాలని కోరుకుంటున్నారు. సో ఆ డౌట్ మీ మైండ్లో నుంచి వెళ్ళిపోతేనే మీరు మీ మైండ్ అనేది ఫ్రీ అవుతుంది. సో ఫస్ట్ మీ లైఫ్ మీద మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నాయో వాటి మీద ఒక క్లారిటీ అనేది తీసుకోండి. ఫస్ట్లో మీరు ఏవైతే మిస్టేక్స్ చేశారో అవి ముందుకు చేయకుండా ఉంటారు, ఓకేనా? సో లైఫ్లో ఏ డౌట్స్ ఉన్నా ఎప్పటికప్పుడు క్లారిఫై చేసుకొని దాని మీద అయితే మీరు ఫైట్ చేయండి. అంతా ఓకే అయితేనే మీరు ముందుకు వెళ్ళండి అని అయితే యూనివర్స్ అయితే మీకు ఈరోజు టుడే సలహా ఇస్తుంది. కాబట్టి ఇది ఫాలో అవ్వండి అండ్ ధైర్యంగా ఉండండి.
ముందు ముందుకి కూడా ఒక క్లారిటీతో ఉండాలి అని అయితే నేను యూనివర్స్ని ప్రే చేస్తాను. సో ఇది ఈరోజు రీడింగ్ ఎలా అనిపించిందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you చెప్తున్నాను. అండ్ ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇన్ఫర్మేషన్ కనుక వాల్యుబుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఓకే, సో ఇంకా ఎవరికైనా personal readings and reunion remedies కావాలి అనుకుంటే నన్ను పర్సనల్గా కాంటాక్ట్ చేయొచ్చు. బట్ మీరు ఏదైతే నాకు ప్రొవైడ్ చేస్తారో ఇన్ఫర్మేషన్ కాన్ఫిడెన్షియల్గా ఉంటుంది, ఎవరికి స్ప్రెడ్ అయితే అవ్వదు. Okay, so thank you so much. Have a great day and have a happy weekend. Bye.